Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా పెండ్లిమర్రి మండలం ఏర్లపాడు గ్రామంలో జరిగినటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని సాధించాయండి ఈ యొక్క జత. మీరు చూస్తున్నటువంటి జత కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాన్ దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత. ఇవి కంటిన్యూగా పందాలు ఆడుతున్నా కూడా నిన్న చేసినటువంటి ప్రదర్శనకు అందరు ఫిదా అయ్యారండి. చాలా సంతోషపడ్డారు. చూడడానికి గిత్తలు కొంచెమే ఉన్న ప్రదర్శన మటుకు చాలా చక్కగా చేశాయి. చక్కగా చేసి ఇంకా 1 నిమిషం 30 సెకండ్ల సమయం ఉండగానే స్వచ్ఛందంగా విరమించుకున్నారు. మొదటి బహుమతిని సాధించారు. అటువంటి జతకు సారథ్యం వహించినటువంటి వారు టీం అండి. ఈ విజయం నాకు ఒక్కరికే సొంతం కాదు, నా టీంకు మొత్తం సొంతమని భూపాలన్న సోయాన్ని చెప్పడం జరిగిందండి. బుడ్డగిత్త బొడుగిత్త అండి, మంచి ప్రదర్శన ఇచ్చాయి. నిన్న జరిగినటువంటి ఏర్లపాడు గ్రామంలో చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చాయి.